ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back to my channel Manthu Sailaja vlogs అండి. మరి ఈరోజైతే ధర్మదేవత గొప్పదా, లక్ష్మీదేవి గొప్పదా అనే ఒక గొప్ప విషయాన్ని వివరించబోతున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఒకరోజు లక్ష్మీదేవి ధర్మదేవత ఇద్దరూ ఒక విషయము గురించి వాదించుకుంటూ ఉంటారట. లక్ష్మీదేవి అంటుందట నేనే గొప్ప అని, ధర్మదేవత అంటుందట కాదు కాదు నేను గొప్ప అని. ఇలా ఇరువురు ఒకరికొకరు వాదించుకుంటూ వారి యొక్క ప్రశ్నకు సరి అయిన సమాధానము దొరకక ఆ ప్రశ్నకు జవాబు కోసము దేవతలకు అధిపతి అయినటువంటి స్వర్గలోకములో ఉండేటటువంటి ఇంద్రదేవుడి దగ్గరికి వెళతారట. అప్పుడు ఆ ఇంద్రదేవుడు లక్ష్మీదేవిని ధర్మదేవతను చూసి, అమ్మ మీ ఇరువురు నా స్వర్గలోకమునకు రాగలుగుటకు గల కారణాలు ఏమిటమ్మా అని చెప్పేసి అడుగుతాడట. అప్పుడు లక్ష్మీదేవి చెబుతుందట, ఓ ఇంద్రదేవా, నేను సిరి సంపదలకు అతిదేవతను, నేను లేని చోట కటిక దరిద్రం వరిస్తుంది, కాబట్టి నేను లేనిదే మానవ మనగడలేదు, కాబట్టి నేనే గొప్ప అని చెబుతుందట. అప్పుడు ధర్మదేవత, ఓ ఇంద్రదేవా, నేను ధర్మానికి అతిదేవతను, నేను లేనిదే అక్కడ అధర్మం తాండవిస్తుంది, మంచి నశిస్తుంది, సంపద లేకపోయినా బతకవచ్చు కానీ ధర్మము లేనిదే బతకలేము అని చెప్పేసి నేనే గొప్ప అని చెబుతుందట. అప్పుడు ఈ మా ఇరువురిలో ఎవరు గొప్ప అనేటటువంటి ప్రశ్నకు మీరే సమాధానం ఇవ్వాలి అని ఇరువురు ఇంద్రదేవుణ్ణి అడుగుతారట. అప్పుడు ఆయన సంక్షోభంలో పడి లక్ష్మీదేవి గొప్ప అని చెప్పినా ధర్మదేవత బాధపడుతుంది, ధర్మదేవత గొప్ప అని చెప్పినా లక్ష్మీదేవి చింతిస్తుంది. కాబట్టి ఈ స్వర్గములో లక్ష్మీదేవి లేనిదే సిరి సంపదలు ఉండవు, అలాగే ధర్మదేవత లేనిదే ధర్మపాలన నడవదు, కాబట్టి ఇరువురు ముఖ్యమే అని ఆలోచించి ఇంద్రదేవుడు ఇలా సెలవిస్తాడట. అమ్మ లక్ష్మీదేవి, అమ్మ ధర్మదేవత, మీ ఇరువురు స్వర్గలోకమునకు ముఖ్యమైనటువంటి వాళ్ళు. నీవు లేనిదే నా స్వర్గమునకు సంపద ఉండదు, నీవు లేనిదే ధర్మదేవత లేనిదే నా స్వర్గము ధర్మపాలనలో నడవదు. కాబట్టి ఈ స్వర్గమునకు మీరు ఇరువురు ముఖ్యమే, మీరు లేని స్వర్గము స్వర్గము కాదు. కాబట్టి మీ ప్రశ్నకు నేను సరి అయిన జవాబు ఇవ్వకపోయినా మీరు అడిగినటువంటి ప్రశ్నకు సరి అయిన జవాబును భూలోకములో ఉండేటటువంటి ఉజ్జయినీపురానికి చెందినటువంటి విక్రమాదిత్య మహారాజు మీకు న్యాయబద్ధమైనటువంటి జవాబును ఇస్తారు, అక్కడికి వెళ్ళండి అని చెప్పి సెలవిస్తాడట. అప్పుడు వెంటనే లక్ష్మీదేవి ధర్మదేవత ఇద్దరూ బయలుదేరి ఆ ఉజ్జయినీపురములోని విక్రమాదిత్య మహారాజు యొక్క రాజ్యమునకు వెళతారట. అప్పుడు ఆ విక్రమాదిత్య మహారాజు లక్ష్మీదేవిని ధర్మదేవతను చూసి నమస్కరించి, అమ్మ మీ ఇరువురు నా రాజ్యమునకు రాగలుగుట గల కారణము ఏమి అమ్మా అని అడుగుతాడట. అప్పుడు లక్ష్మీదేవి చెబుతుందట, మేము ఇద్దరము ఒక ప్రశ్నకు జవాబు కోసము నీ దగ్గరికి వచ్చాము విక్రమాదిత్య మహారాజా.
లక్ష్మీదేవి, ధర్మదేవత మేమిద్దరము ఎవరు గొప్ప అనే విషయానికి జవాబును ఇవ్వడానికి నీ దగ్గరికి అడగడానికి వచ్చాము అని చెప్పేసి అడుగుతారట. అప్పుడు విక్రమాదిత్య మహారాజు చెబుతాడట, మీలో ఎవరు గొప్ప అనుకునేంతగా మీ యొక్క గొప్పతనాన్ని నాకు చెప్పినట్లయితే నేను మీకు ఎవరు గొప్ప అనే సలహాను నేను చెబుతానమ్మా అని చెప్పేసి విక్రమాదిత్య మహారాజు విన్నవిస్తాడట. అప్పుడు లక్ష్మీదేవి చెబుతుందట, ఓ విక్రమాదిత్య మహారాజా, నేను సిరి సంపదలకు అతిదేవతని. నేను ఎక్కడ ఉంటే అక్కడ సంపదలు వెల్లివిరుస్తాయి. నేను లేనిదే కటిక దరిద్రాన్ని అనుభవిస్తారు. నారాయణుడు కూడా నేను లేని లోటు తెలుసు. కాబట్టి నేను లేనిదే మానవ మనగడలేదు. కాబట్టి నేనే గొప్ప అని చెబుతుందట. అప్పుడు ధర్మదేవత ఇలా అంటుందట, ఓ విక్రమాదిత్య మహారాజా, నేను ధర్మానికి అతిదేవతను. నేను లేనిదే అధర్మము విలయతాండవం చేస్తుంది, మంచి నశిస్తుంది, చెడు పడగ విప్పుతుంది, మంచి వాళ్ళకి శిక్ష పడుతుంది, చెడు వాళ్ళకి రక్షిస్తుంది. కాబట్టి నేనే గొప్ప అని ధర్మదేవత చెబుతుందట. అప్పుడు విక్రమాదిత్య మహారాజు బాగా ఆలోచించి, అమ్మ లక్ష్మీదేవి, సంపద లేకపోయినా బతకవచ్చు, కానీ ధర్మము లేనిదే ఏ పాలన, ఏ రాజ్యము, ఏ వ్యవస్థ నడవదు. కాబట్టి ధర్మదేవతే గొప్ప అనేసి సెలవిస్తాడట. అప్పుడు ధర్మదేవత సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుందట. అప్పుడు వెంటనే లక్ష్మీదేవికి కోపము వచ్చి, ఓహో అలాగా విక్రమాదిత్య మహారాజా, నీవు నేను లేకుండా నీ రాజ్యమును ఎలా పాలించగలవో నేను చూస్తాను అని కోపంగా అక్కడి నుంచి అలిగి వెళ్ళిపోతుందట. ఎప్పుడైతే లక్ష్మీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుందో ఆ విక్రమాదిత్య మహారాజు యొక్క రాజ్యములోని సంపదలన్నీ లక్ష్మీదేవితో పాటు వెళ్ళిపోయి కటిక దరిద్రానికి, కటిక పేదవాడులా తయారవుతాడట ఆ విక్రమాదిత్య మహారాజు. అప్పుడు ఆయన దగ్గర ఉన్నటువంటి ఒక గుర్రాన్ని, ఆయన చేతిలో ఖడ్గాన్ని తీసుకొని తన చెల్లెలి ఇంటికి వెళతాడట కొన్ని రోజులు బస చేయడానికి. చెల్లెలి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె గుర్రాలను కట్టేసేటటువంటి ఆ యొక్క స్థలములో ఆయనకు ఆశ్రయాన్ని ఏర్పాటు చేస్తుందట. అంతేకాకుండా తినడానికి ఒక ఎండిపోయినటువంటి రొట్టెను ఆయనకు ఇస్తుందట. అంటే ఒకప్పుడు అన్న బాగా సంపదలతో ఉన్నప్పుడు ఆమె బాగా చూసేది, ఇప్పుడు ఏమీ లేవు కదా ఆ రాజు దగ్గర, ఆ చెల్లెలు అందుకని ఆ అన్నని గుర్రాలు కట్టేసేటటువంటి ఆ శాలలో కట్టేసి ఆయనకు ఆహారంగా ఎండిపోయిన రొట్టెను ఇస్తుందట. అప్పుడు ఆ ఎండిపోయిన రొట్టెనే తీసుకొని ఆ విక్రమాదిత్య మహారాజు పక్కన ఉన్నటువంటి ఒక చిన్న కట్టిపుల్లతో ఆ భూమాతకు నమస్కరించి కొంచెం గొయ్యి తవ్వి అందులో పాతిపెట్టి భూమాతకు ఇలా నమస్కరిస్తాడట. అమ్మా, నేను తిరిగి ఇక్కడికి వచ్చేదాకా నేను పాతిపెట్టినటువంటి ఈ రొట్టెని జాగ్రత్తగా చూడమ్మా అని చెప్పేసి అక్కడి నుంచి పయనమయ్యి మళ్ళా అడవి వైపు వెళ్తాడట.
అప్పుడు వెళ్లే మార్గములో విక్రమాదిత్య మహారాజు యొక్క స్నేహితుడు ఆయనకు కనిపిస్తాడట. అప్పుడు ఆ స్నేహితుడు, ఓ విక్రమాదిత్య, నువ్వా, ఏమిటి ఇలా అయిపోయావని ఆయన పరిస్థితిని గ్రహించి కనుకరించి, స్నేహితుడు కదండి, వెంటనే తన ఇంటికి తీసుకుపోయి అక్కడ ఉండడానికి ఆశ్రయం ఇస్తాడట. అప్పుడే తను స్నేహితుడి యొక్క భార్య విక్రమాదిత్యతో కూర్చొని మాట్లాడుతూ ఆ మూలన ఒక వజ్రాల హారాన్ని దాని గురించి విక్రమాదిత్యతో చెబుతూ మాట్లాడుతూ ఉండి ఆ భార్యాభర్త అటుగా వెళతారట. అప్పుడు ఆ విక్రమాదిత్య చూస్తూ ఉండగానే వజ్రాల హారము మాయమైపోతుందట. అప్పుడు ఆ స్నేహితుడు భార్య వజ్రాల హారాన్ని విక్రమాదిత్యుడే తీసుకొని ఉంటాడు అని చెప్పి ఆ స్నేహితుడి యొక్క భార్య విక్రమాదిత్య మహారాజుని నిందించి అక్కడ నుంచి పంపించేస్తుందట. అప్పుడు విక్రమాదిత్య మహారాజు, ఓహో ఇదంతా లక్ష్మీదేవి మాయ అనుకొని తిరిగి అడవిలో పయనమవుతాడట. అక్కడ తిరిగి తిరిగి అలసిపోయి ఒక చెట్టు కింద సేద తీర్చుకుంటున్నప్పుడు పక్కనే ఒక విదర్భ మహారాజ్యం అని చెప్పేసి ఉంటుందట. అక్కడ రాజభటులు ఇద్దరు దొంగలని తరుముకుంటూ వస్తూ ఉంటారట. ఆ ఇద్దరు దొంగలు వాళ్ళ యొక్క నగల మూటను ఆ విక్రమాదిత్య మహారాజు దగ్గర వేసేసి వెళ్ళిపోవడం వల్ల ఆ రాజభటులకు ఈ విక్రమాదిత్య మహారాజు పక్కన ఉన్నటువంటి ఆ ఆభరణాల మూట దొరకడంతో ఇతనే ఆ దొంగలకు భటుడై ఇది అయ్యుంటాడు అని చెప్పేసి ఆ విక్రమాదిత్య మహారాజును తీసుకొని ఆ భటులు రాజ్యానికి తీసుకెళ్తారట. అప్పుడు ఆ రాజ్య మహారాజు, మా రాజ్యములోనున్నటువంటి ఆభరణాలను ఎత్తుకొని పోవుటకు నీకు ఎంత ధైర్యం అని చెప్పి విక్రమాదిత్య మహారాజు, నేను ఏ తప్పు చేయలేదు, నేను ధర్మబద్ధంగానే ఉన్నాను అని ఎంత చెప్పినా వినకుండా ఆయన యొక్క రెండు చేతులను రెండు కాళ్లను నరికేస్తాడట. అప్పుడు ఆయన దానికి ఏమీ మాట్లాడకుండా ఇది కూడా లక్ష్మీదేవి మాయే అని చెప్పి ఎక్కడికి పోలేడు కదండి, కాళ్ళు చేతులు లేకుండా ఒక చెట్టు దగ్గర కూర్చుంటాడట. అప్పుడు అటుగా రోజు ఒక గొల్లవాడు నెయ్యి అమ్ముతూ వెళ్తూ ఉంటాడట. ఆయనను, అయ్యా నాకు కొంచెం దాహముగా ఉన్నది, ఆ కుండలో నుంచి నాకు కొంచెం నీటిని తాగిస్తావా అని చెప్పి అడుగుతాడట విక్రమాదిత్య మహారాజు. అప్పుడు ఆయన పరిస్థితిని చూసినటువంటి అతను అలాగే ఆ నీటిని కుండలో తీసుకొని ఆయనకి తాపిస్తాడట. అప్పుడు రెండవ రోజు నెయ్యి అమ్ముతూ ఉన్నప్పుడు ఆ కుండలో ఎంత అమ్మినా కూడా నెయ్యి వస్తూ ఉంటుందట. అప్పుడు వాళ్ళు ఆలోచిస్తారట. ఆ విషయాన్ని తీసుకెళ్లి ఆయన వాళ్ళ భార్యకు చెబుతాడట, నేను ఈ విధంగా ఒక ఆయనకు సహాయం చేశాను, ఆయనను చూస్తే ఎవరో ఒక అత్యున్నత మహాన్నత మనిషిలా ఉన్నాడు, కాబట్టి వాళ్ళకి వయసు మించిపోయింది, కాబట్టి మనకు పిల్లలు లేరు, కాబట్టి ఆయనను దత్తత తీసుకుందాము అని చెప్పి ఆ విక్రమాదిత్య మహారాజుని ఆ ఇద్దరు దంపతులు దత్తత తీసుకుంటారట. ఆ సమయంలో ఆ రాజ్యములో ఆ రాజకుమారికి స్వయంవరం ఏర్పాటు చేసినప్పుడు ఆ ఊరిలో వారంతా వాళ్లతో పాటు ఈ విక్రమాదిత్య మహారాజు కూడా ఆ రాజ్యంలోని స్వయంవరానికి వెళుతాడట. అందరూ అతిరథ మహారాజులంతా ఆహ్వానం అయ్యుంటే ఈయన ఒక మూలన కూర్చో ఉంటాడట. కానీ ఆ యువరానికి ఆ ధర్మదేవత సాక్షి వలన ఆ మూలన కూర్చోన ఉన్నటువంటి విక్రమాదిత్యుడు ఒక గొప్ప వ్యక్తిగా కనిపించి ఆ వరమాలను తీసుకుని వచ్చి ఆయన మెడలో వేస్తుందట. అప్పుడు అందరూ ఇంతమంది మహోన్నత రాజులు ఉన్న ఈ రాకుమారి ఆయన్ని వరించిందే అని చెప్పి, రాకుమారి పిచ్చిదని చెప్పి వాళ్ళ నాన్నగారు కోపంతో ఆమెను తిడతారట. అప్పుడు ఆమె ఆయనతో పాటు ఆ దత్తత తీసుకున్న వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందట. అలా కొంతకాలము సాధారణమైన జీవితము గడిపిన తర్వాత ఒకరోజు విక్రమాదిత్య మహారాజు వాళ్ళ భార్యను, నీవు వెళ్ళి నా యొక్క గుర్రము ఖడ్గము తీసుకొనిరా నా రాజ్యమునకు వెళ్ళి అని చెప్పేసి అడుగుతాడట. అప్పుడు ఆమె వెళ్ళి ఆయన ఆజ్ఞ మేరకు గుర్రాన్ని ఖడ్గాన్ని తీసుకొని వస్తుందట. అప్పుడు ఆ విక్రమాదిత్య మహారాజు ఈ గుర్రము పైకి నన్ను ఎక్కించు అని అడుగుతాడట. అప్పుడు ఆమె బాధతో, మీకు రెండు చేతులు కాళ్ళు లేవు కదా స్వామి, మీరు ఎలా స్వారీ చేయగలరు అని అడిగినప్పుడు నువ్వు ఎక్కించు అని చెప్పేసి అడుగుతాడట. అప్పుడు ఆయన వాళ్ళ మామయ్య గారి సహాయంతో ఇద్దరూ కలిపి విక్రమాదిత్య మహారాజుని ఆ గుర్రము పైకి ఎక్కించిన వెంటనే రెండు చేతులు రెండు కాళ్ళు వస్తాయట. అప్పుడు భార్య అడుగుతుందట, ఇది ఎలా సాధ్యము స్వామి అంటే, ఇది ధర్మదేవత యొక్క ఆశీర్వాదము, నేను ఏ తప్పు చేయలేదు, ధర్మంగా నడుచుకున్నాను, కానీ నాకు అధర్మంగా నా చేతులు కాళ్లను తీయించారు, కాబట్టి ధర్మదేవత నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి తిరిగి ఇది ఈ గుర్రము వచ్చి న్యాయము, ఈ ఖడ్గము నీతి, కాబట్టి ధర్మదేవత నాకు తిరిగి కాళ్లను చేతులను ఇచ్చింది అని చెప్పి చెప్తాడట. అప్పుడు ఆ దత్తత తీసుకున్నటువంటి వాళ్ళు భార్యాభర్తలు, నీవు మామూలు వ్యక్తిలా లేవు నాయన, ఎవరు నువ్వు అని చెప్పి అడిగినప్పుడు ఆ జరిగిన వృత్తాంతమంతా వివరిస్తాడట. అప్పుడు అక్కడ ఉన్నది సాక్షాత్తు ఉజ్జయిని మహారాజే అని చెప్పి అక్కడ ఉన్నటువంటి రాజు విదర్భ మహారాజు ధన కనక వస్తు వాహనాలతో ఆ రథమును వేసుకొని వచ్చి, నాయనా నన్ను క్షమించు, నా కూతురిని భార్యగా స్వీకరించు అనని ఆయనకు నమస్కరించి అవన్నీ ఇచ్చి వెళతాడట. అప్పుడు ఆ విక్రమాదిత్య మహారాజు వాటిని స్వీకరించి తిరిగి తన రాజ్యానికి బయలుదేరుతాడట. తనని ఆ స్థితిలో దగ్గరకు తీసినటువంటి తన యొక్క దత్తత తీసుకున్న ఆ దంపతులను కూడా తల్లిదండ్రుల స్థానంలో స్వీకరించి ఆ రాజ్యానికి తీసుకువెళ్తూ మార్గమధ్యంలో చెల్లెలి ఇంటికి వెళ్ళి చెల్లెలికి చెబుతాడట, అమ్మా నేను ఏమీ లేనప్పుడు నీ ఇంటికి వస్తే నన్ను గుర్రాలు కట్టేసేటటువంటి ప్రదేశములో ఉంచావు, నేను దానికి బాధపడలేదు. ఎప్పుడు కూడా ఒకటి గుర్తు పెట్టుకో, ఏమీ లేకుండా మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని చేరదీయడం మంచిది అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతాడట.
వెళ్ళి తనకు ఆశ్రయం ఇచ్చినటువంటి స్నేహితుడి దగ్గరికి వెళ్ళి స్నేహితుడితో ఇలా చెబుతాడట, ఏమీ లేనప్పుడు నాకు ఆశ్రయం ఇచ్చి నాకు అంత భోజనాన్ని కల్పించావు, నీవు ధర్మ మార్గంలో నడిచావు, ఇలాగే నడవాలి అని చెప్పేసి స్నేహితుణ్ణి మెచ్చుకొని వాళ్ళ భార్యతో ఇలా అంటాడట, అమ్మా, ఏమి జరిగిందో తెలుసుకోకుండా నన్ను నిందించావు. ఇలా ఎప్పుడూ కూడా ఒకరు ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళని తెలుసుకోకుండా వాళ్ళని నిందించడం తప్పు అని చెప్పేసి ఆమెకు చెబుతాడట. అలా బయలుదేరి తన రాజ్యానికి తను వస్తున్నప్పుడు ఆ రాజ్యం యొక్క ప్రధాన మార్గంలో లక్ష్మీదేవి ఉంటుందట. అప్పుడు లక్ష్మీదేవికి నమస్కరించి ఇలా చెబుతాడట, అమ్మా. అప్పుడు లక్ష్మీదేవి విక్రమాదిత్య మహారాజుతో ఇలా అంటుందట, నాయన నన్ను క్షమించు అని. అమ్మా, నిన్ను క్షమించడం ఏంటమ్మా, వీలైతే నేనేమన్నా తప్పు చేసుంటే నన్ను క్షమించు అని అంటే అప్పుడు చెబుతుందట, నా యొక్క గొప్పతనాన్ని నీవు తెలుసుకునేందుకు నేను చాలా కష్టాలు పెట్టాను, కానీ నీవు ఎప్పుడూ లక్ష్మీదేవి గొప్పని ఒప్పుకోలేదు, ధర్మబద్ధంగానే నడిచావు. కాబట్టి ఇక నుంచి నేను కూడా ధర్మదేవతే గొప్ప అని నేను ఒప్పుకుంటున్నాను. ఎక్కడైతే ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుందో అక్కడే నేను కూడా కొలువుంటాను అని చెప్పి లక్ష్మీదేవి ఆ విక్రమాదిత్య మహారాజుకు వరమిస్తుందట. అందుకే చెప్తారు, ధర్మో రక్షిత రక్షితః. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనం కాపాడుతుంది. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవే నాకన్నా కూడా ధర్మదేవత గొప్పది అని ఒప్పుకుంటుంది. అలా విక్రమాదిత్య మహారాజు చెప్పిన దానికి ఆమె అంగీకరించి ఆమెకి వరాన్ని ఇచ్చి సంతోషంగా లక్ష్మీదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరొక వీడియోలో కలుసుకుంటాను. ఓం నమో వెంకటేశాయ.